రెండవ వారం వెంకటేశ్వరుడి పూజ చాలా అద్భుతంగా జరిగింది. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. సప్త శనివార వ్రతం చేస్తున్నాను అని చెప్పాను కదా, సో ఆ శనివార వ్రతం అన్నమాట. మీరే చూడండి ఎంత ఎంత చక్కగా చేశానో. నాకైతే ఈసారి చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్ వీక్ అంత పిల్లలు గందరగోళం ఇదంతా ఉన్నింది. ఈసారి అదేమీ లేకుండా చాలా చక్కగా ప్రశాంతంగా హ్యాపీగా చేసుకున్నా. ఈసారి ఏడు దీపాలు పెట్టాను. అలాగే ఇంకా పూజకి కావాల్సినవన్నీ చాలా చక్కగా అమర్చుకున్నట్లు అనిపించింది. మీకు ఇష్టమైన సాంగ్ ఏదైనా ఉంటుంది కదా వెంకటేశ్వరది, అదేదో కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియజేయండి. అలాగే మీ అందరి కోరికలు కూడా నెరవేరాలని చెప్పి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటాను నేనైతే. అంటే నాకు ఒకదానికే కోరికలు ఉండవు కదా, అందరికీ ఉంటుంది కదా. సో అందుకే ఇంకా వచ్చి నాకు ఇష్టమైన సాంగ్ ఏదంటే కట్టెదురా వైకుంఠం. అంత రాంగ్ సాంగ్ రాదు ఫుల్గా, సో చిన్న లైన్ మాత్రమే వచ్చు. ఓకే, అందరూ చెప్పండి గోవిందా గోవిందా. స్వామి అందరినీ చల్లగా దీవించు. బాయ్ బాయ్ అందరికీ.